ఇటీవలే కన్నప్పతో ప్రేక్షకుల ముందుకొచ్చిన మంచు విష్ణు ఇప్పుడు మెగా విజన్ తో ముందుకెళ్తున్నాడు. కన్నప్ప బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడకపోయినా విష్ణు నటన మాత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ సినిమాకు ముందు తర్వాత ఎలాంటి కొత్త ప్రాజెక్టు ప్రకటించని విష్ణు ఇప్పుడు తన మనసు రామాయణం సినిమా మీద ఉందన్నారు. ఇప్పటికే రామాయణం స్క్రిప్ట్ రెడీగా ఉందని, రెండు వేల తొమ్మిదిలోనే తమిళ స్టార్ సూర్యని శ్రీరాముడి పాత్రలో నటించమని చెప్పానని, కాకపోతే అప్పట్లో బడ్జెట్ కారణంగా ఆ ప్రాజెక్టు వర్కౌట్ కాలేదని చెప్పుకొచ్చారు. తాజాగా ఈ స్క్రిప్ట్ కి మరోసారి జీవం పోసేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు మరో సినిమా గురించి తన మనసులో కోరికను బయటపెట్టాడు విష్ణు. తనకు రామాయణం సినిమా చేయాలనుందంటూ అసలు విషయం బయటకు చెప్పేశాడు. ఇప్పటికే రామాయణం ఆధారంగా ఎన్నో సినిమాలు ప్రేక్షకుల ముందుకొచ్చాయి. త్వరలోనే బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మరొక సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇలాంటి టైంలోనే మంచు విష్ణు కూడా రామాయణం సినిమా చేయాలని ఉందనే విషయాన్ని బయట పెట్టడంతో ఇది కాస్త సంచలనంగా మారింది. మరి మంచు విష్ణు రామాయణం సినిమా చేస్తే అందులో ఎవరెవరు నటించబోతున్నారు, ఎవరు ఏ క్యారెక్టర్ చేస్తారనే విషయాల గురించి కూడా వెల్లడించాడు విష్ణు. ఒకవేళ manchu vishnu ramayanam సినిమా చేస్తే అందులో రాముడి పాత్రలో కోలీవుడ్ నటుడు సూర్య అయితే బాగుంటుందన్నారు. ఇక సీత పాత్రలో బాలీవుడ్ నటి అలియా భట్ ను తీసుకుంటానని వెల్లడించాడు మంచు విష్ణు. ఇక రావణాసురుడి పాత్రలో మోహన్ బాబు, తాను హనుమంతుడి పాత్రలో నటిస్తానని తెలిపాడు. ఇక జటాయుగా సత్యరాజ్, ఇంద్రజిత్గా కోలీవుడ్ నటుడు కార్తీని తీసుకుంటానంటూ రామాయణం గురించి, అందులో నటీనటుల గురించి కూడా తెలిపాడు మంచు విష్ణు. ఇలా విష్ణు రామాయణం గురించి ఈ విషయాలను తెలియజేయడంతో ఇది కాస్త ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. కన్నప్ప డ్రీమ్ ప్రాజెక్టు కోసం దాదాపు పదేళ్ల పాటు కష్టపడిన విష్ణు ఈ సినిమాతో కాస్తో కుస్తో సక్సెస్ అందుకున్నట్టే కనిపిస్తోంది. మరి ఈయన అనుకున్న విధంగా రామాయణం సినిమా ఎప్పుడు పట్టాలపైకి వెళ్తుందో, ఈ సినిమా చేయాలనుకుంటే ఈ నటీనటులందరూ ఈ ప్రాజెక్ట్ లో భాగమవడానికి ఒప్పుకుంటారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ స్టార్ కాస్ట్ చూస్తే ప్రాజెక్ట్ ఏ రేంజ్ లో ఉంటుందో అర్థమవుతోంది. కన్నప్ప కోసం ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ లాంటి బిగ్ స్టార్లను తీసుకురాగలిగిన విష్ణు ఆలియా భట్ ను ఈ రామాయణం కోసం తీసుకురావడం పెద్ద సమస్యగా మారకపోవచ్చని అంటున్నారు. కానీ సూర్య హైట్, స్క్రీన్ ప్రజెన్స్ తదితర విషయాలు ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని కొందరు నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఇకపోతే ఇదివరకే రామాయణం గురించి చాలా సినిమాలు వచ్చాయి. తాజాగా రణబీర్ కపూర్ తో నితేష్ తివారీ తెరకెక్కిస్తున్న భారీ బడ్జెట్ బాలీవుడ్ రామాయణ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వచ్చే ఏడాది దీపావళికి ఫస్ట్ పార్ట్ ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సమయంలో మంచు విష్ణు రామాయణంని మొదలు పెడతాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్టుగా ఈ పౌరాణిక గాథను తెరపైకి తీసుకురావడమే కాక అందులో తాను హనుమంతుడిగా నటించాలని భావించటం, అలాగే తన తండ్రి మోహన్ బాబుకు రావణుడి పాత్ర ఇవ్వడం మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. అన్ని అనుకున్నట్టు జరిగితే మన ముందుకు మరో విభిన్నమైన రామాయణం రాబోతోందనే చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.